టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచు కుటుంబ తగాదా ఇప్పుడు మరింత పెద్దగా మారింది. మొదట తండ్రి కొడుకు మధ్య, అన్నదమ్ముల మధ్య అనుకున్న గొడవ కాస్త ఇప్పుడు అంతకంతకు పెరుగుతూ వచ్చింది. పోలీసు కేసులు, బైండోవర్లు, తుపాకుల స్వాధీనం, మీడియా సమావేశాల వరకు వచ్చింది. ముఖ్యంగా ఓ టీవీ రిపోర్టర్పై మోహన్ బాబు దాడి చేయడంతో వివాదం మరింతగా ముదిరింది. జర్నలిస్ట్పై దాడి చేసిన మోహన్ బాబు వెంటనే ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారంటూ ఆయన ఆరోగ్యంపై హెల్త్ బులెటిన్ సైతం వైద్యులు విడుదల చేసిన విషయం తెలిసిందే. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన మోహన్ బాబు వెంటనే తాను జర్నలిస్టుపై చేసిన దాడిపై స్పందించిన విషయం తెలిసిందే. దాదాపు పదకొండు నిమిషాల ఆడియో విడుదల చేసిన ఆయన ఏ సందర్భంలో అలా చేయాల్సి వచ్చిందనేది వివరించే ప్రయత్నం చేశారు. తన కుటుంబ విషయాన్ని మీడియా వారు రచ్చకు ఈడ్చారు. ప్రతి ఇంట్లో ఉండే విషయాలే ఇవి. కొన్నాళ్ళ తర్వాత మాకు మేము అంతా బాగానే ఉంటాం. ప్రతి ఇంట్లో ఉండే గొడవలను పట్టుకుని పబ్లిక్ ఇష్యూ మాదిరిగా మీడియాలో కవర్ చేయాలని ప్రయత్నిస్తూ తన ఇంటి ముందు గత నాలుగైదు రోజులుగా లైవ్ వ్యాన్లు పెట్టుకుని కూర్చున్న జర్నలిస్ట్ పద్ధతిపై ఆయన అసహనం వ్యక్తం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారి వద్దకు మోహన్ బాబు గారు వెళ్తున్నారట. ఆయన సపోర్ట్ కోసం వెళ్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో తన సేవలు అందిస్తున్న విషయం విదితమే.